అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను మరో కొత్త వీడియోతో. ఈరోజు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం బిర్లా మందిర్. ప్రతిసారి లాగే ఈసారి కూడా సకుటుంబ సపరివారి పరితంగానే స్వామివారి దర్శనానికి బయలుదేరాం. అయితే మీకు బాగా తెలుసు కదా హైదరాబాద్ ట్రాఫిక్ ఎంత హెవీగా ఉండిద్దో. ఆ ట్రాఫిక్ దాటుకుంటూ చిన్నగా రాజ్భవన్ని చేరుకున్నాం. కరెక్ట్గా మేము ఉన్న ఇంటికాడ నుంచి బిర్లా మందిర్కి దాదాపుగా 8.5 కిలోమీటర్ ఉంటుంది. అయితే దారిలో ఈ రాజ్భవన్ చూడడం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆనాడు కేసీఆర్ గారు ఎంతో కష్టపడి కట్టించారని చెప్పుకున్నారు. వార్తల్లో కూడా చూసాం మనం ఆంధ్రాలో ఉన్నప్పుడు. కట్టించి ఓపెన్ చేసిన ఇన్ని సంవత్సరాల తర్వాత ఇదే మొట్టమొదటిసారిగా నేను రియల్గా చూడడం చాలా బాగుంది. అది మాత్రమే కాదు, రాజ్భవన్ చుట్టూ ఎంతో సెక్యూరిటీ, పోలీసులు, ఆర్మీ వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లా కొంచెం ముందుకు దాటుకుంటూ వచ్చిన తర్వాత ఎట్లాగో బిర్లా మందిర్ చేరుకున్నాం. ఇంకా చిన్నగా మనం తీసుకెళ్ళిన వాహనం బైక్ని పార్క్ చేయాలి. దారిలో వెళ్తూ ఉంటే ఫారినర్స్ కూడా కనపడ్డారు. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్టు ఫారినర్స్ మన దేవాలయాలకు వస్తున్నారంటే నాకు చాలా హ్యాపీగా ఉండిద్ది. ఎందుకంటే మనది సనాతన ధర్మం, అంటే ఎంతో కాలం అనంతకాలం నాటి నుంచి ఉన్న ధర్మం అని చెప్పి నేను భావిస్తాను. మనం స్వామివారి దర్శనానికి శనివారం రావడం జరిగింది. అందుకే పార్కింగ్ లాట్ కూడా ఖాళీగా లేదు. ఎట్లోకట్లా మన బండిని పార్క్ చేసేసాం. పార్కింగ్ చేసిన తర్వాత కొండ మీద నుంచి చూస్తే మనకైతే వ్యూ ఇలా కనపడతా ఉంటుంది. మీరు కూడా స్క్రీన్ మీద చూడొచ్చు. మీలో ఎవరైనా స్వామివారి దర్శనానికి వెళ్ళాలనుకుంటే శనివారం కానీ ఆదివారం మట్టుకి వెళ్ళకండి, వర్కింగ్ డేస్లోనే వెళ్ళండి. చాలా ఫ్రీగా దర్శనం అయింది. ఇంకా మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్వామివారి దర్శనానికి బయలుదేరదాం. ఇప్పుడే నేను ఒక బోర్డు చూశాను, గుళ్ళోకి ఫోన్స్ కెమెరాస్ not allowed అని. ఇప్పుడు మనం తీసుకెళ్ళిన ఫోన్ ఎక్కడ పెట్టాలో ఒకసారి చెక్ చేసుకొని ఫోన్ పెట్టేసి వెళ్ళిపోదాం. కానీ ఎంత కష్టపడైనా సరే చిన్న వీడియో అయినా తీయడానికి ట్రై చేశాను. మీరు ఈ వీడియో చూసి నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ భాగ్యనగర శోభని మరింత పెంచేదే ఈ బిర్లా మందిర్. తెల్లని మార్బుల్ రాళ్లతో మెరుస్తూ భక్తుల హృదయాల్లో ఆధ్యాత్మికతని మరియు ఆనందాన్ని అందజేస్తుంది. ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క చరిత్ర మరియు ఈ ఆలయం యొక్క ప్రత్యేకతల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ తెలిసినట్టే ఈ ఆలయం బిర్లా గ్రూప్ వాళ్ళే నిర్మించారు. అయితే ఈ ఆలయం 1966లో కట్టడం మొదలై 1976లో పూర్తయింది. రాజస్థాన్ నుంచి తెప్పించిన శుద్ధమైన పాలరాళ్లతో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ ఆలయ నిర్మాణం దక్షిణాది శైలిగా ఉంటుంది. శిల్పాలన్నీ ఉత్తర భారత శైలిలో ఉంటాయి. ఇక్కడ వెంకటేశ్వర స్వామివారి విగ్రహం తిరుమల వెంకటేశ్వర స్వామివారి పోలికలతో అద్భుతమైన శిల్పంతో ప్రతిష్ఠించబడి ఉంది. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏమిటంటే ఈ శుద్ధమైన పాలరాళ్ళ మీదే భగవద్గీత శ్లోకాలు ఎంతో చక్కగా చెక్కబడి ఉన్నాయి. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు మహాశివుని కళ్యాణ శిల్పకళ.
ఆలయ ప్రాంగణం నుంచి మనం రాజ్భవన్ని మరియు హుస్సేన్ సాగర్ని చూసినట్లయితే చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా ఇప్పుడు స్క్రీన్ మీద చూడొచ్చు. ఈరోజు వీకెండ్ అవడం వల్ల స్వామివారి దర్శనానికి దాదాపుగా ఒక గంట సమయం అయితే పట్టింది. వీకెండ్స్ కాకుండా నార్మల్ డేస్లో వచ్చినట్లయితే కేవలం ఒక 10 నుంచి 15 నిమిషాల్లోనే స్వామివారి దర్శనం పూర్తయింది. మీరు కూడా స్వామివారి ఆలయాన్ని దర్శించుకోవాలనుకుంటే ఉదయం 7 గంటల నుంచి 12 గంటల మధ్యలో మరియు సాయంత్రం 3 గంటల నుంచి రాత్రి 9 గంటల మధ్యలో స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఎంతటి పాలరాయి అయినా ఈ ఎండలకి కాళ్ళు అయితే సలసల కాలుతున్నాయి. మా పిల్లలైతే ఏడ్చేశారు. వాళ్ళని ఎత్తుకొని చిన్నగా కొండ దిగి వచ్చేసి ఇక్కడ ఎదురుగా దేవస్థానానికి సంబంధించినటువంటి షాప్ ఉంది. ఈ షాపులో అన్ని దేవుళ్ళకి సంబంధించినటువంటి విగ్రహాలు, వాటితో పాటు పటాలు. మీరు కూడా బిర్లా మందిర్ వచ్చినప్పుడు తప్పకుండా ఈ షాప్ని విజిట్ చేయడం అయితే మర్చిపోబాకండి. ఈ షాప్లో కూడా వీడియోస్ తీయకూడదని చెప్తున్నారు, అయినా మనం ఆగం కదా. మేము కొండ మీదకి వెళ్ళేటప్పుడు ఇక్కడ గమనించలేదు. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక చేతితో విష్ణు చక్రాన్ని, మరో చేతితో పిల్లను గ్రోవుని పట్టుకొని మనకు దర్శనమిస్తుంటారు. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఎంతో ఆకర్షణీయంగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆలయం మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Signing off.